శోభన్ బాబు చిత్ర విశేషాలు మూడవ భాగం దెబ్బకుట దొంగల ముఠ చిత్ర విశేషాలు. తెలుగు చలనచిత్ర చరిత్రలో మొట్టమొదటి కౌబాయ్ చిత్రం దెబ్బకుట దొంగల ముఠ మే ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాడు విడుదలైనది. డెత్ రైడ్స్ ఏ హార్స్ అనే ఆంగ్ల చిత్రం ఆధారంగా తెలుగులో దెబ్బకుట దొంగల ముఠ చిత్రం నిర్మించబడినది. పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైన డెత్ రైడ్స్ ఏ హార్స్ చిత్రంలో జాన్ ఫిలిప్లా పోషించిన హీరో పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించగా, లీ వాన్ క్లిఫ్ పోషించిన మరో ముఖ్య పాత్రను మహానటుడు ఎస్వి రంగారావు పోషించారు. కథానాయికగా కళాభినేత్రి వాణిశ్రీ నటించినది. దెబ్బకుట దొంగల ముఠా చిత్రం హైదరాబాద్ ప్యాలెస్లో ఇరవై తొమ్మిది రోజులు, విజయవాడ రాజకుమార్లో ఇరవై తొమ్మిది రోజులు, విశాఖపట్నం రాజేశ్వర్లో ఇరవై తొమ్మిది రోజులు ప్రదర్శింపబడినది. దెబ్బకుట దొంగల ముఠ తెలుగులో విడుదలైన తొలి కౌబాయ్ చిత్రం కాగా, ఈ చిత్రం విడుదలైన తొంభై ఎనిమిది రోజుల తర్వాత విడుదలైన మరో కౌబాయ్ చిత్రమును ఇప్పటికీ తొలి కౌబాయ్ చిత్రంగా ఆ హీరో అభిమానులు గొప్పగా చెప్పుకోవడం విచారకరం. అది తెలుగులో తొలి కౌబాయ్ చిత్రం కాదు, తెలుగులో తొలి కౌబాయ్ కలర్ చిత్రం అని చెప్పుకోండి ఇకపై.